హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను పురాతన దేవాలయం గురించి మీకు చెప్తాను. hayathnagar శివార్లలో ఎట్లా అంటే మనం ఎల్బీనగర్ నుంచి వస్తుంటే భాగ్యలత లెక్చరర్స్ కాలనీ దాటినాక hayathnagar వస్తుంటే right side Thorrur cross road ఉంటుంది. తొర్రూరు క్రాస్ రోడ్ నుంచి తిన్నగా వస్తే జీ స్కూల్ పక్క నుంచి మునగనూరు రోడ్డు ఉంటుంది. అక్కడ రెండు రోడ్ల జంక్షన్ ఉంటుంది. లెఫ్ట్ వెళ్తే మునగనూరు, స్ట్రైట్ వెళ్తే ఎంజాల్ అండి. ఆ ఎంజాల్ రోడ్లో ఒక హాఫ్ కిలోమీటర్ ముందుకెళ్తే లెఫ్ట్ సైడు ఈ దేవాలయం ఉంటుందండి. శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం. మరియు ఇది శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి, శ్రీ కామాక్షి అమ్మవారి దేవాలయం అండి. శివకేశవులు ఉన్నటువంటి అతి పురాతనమైన చాలా ప్రశస్తమైనటువంటి దేవాలయం అండి. 1000 సంవత్సరాల పైనట. ఈ ఆరెంజ్ కలర్ లో ఉన్నది తూర్పు ముఖ ద్వారం అండి. ఇది అప్పుడప్పుడు మాత్రమే ఏదన్నా పర్వదినాలు పండుగలప్పుడు మాత్రమే ఆ ద్వారం తెరిచి ఉంటారు. మిగతా టైంలలో ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. ఇది రథశాలటండి. అప్పట్లో రథాలు స్వామివారిని ఊరేగించే రథశాల అది. ఇప్పుడేమో ఇది ఉత్తర ద్వార దర్శనము. ఈ ఉత్తర ద్వారం ఎప్పుడు ఉత్తర ద్వారంలోనే దర్శనం ఉంటుంది. ఇక్కడ ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత అండి. ఎప్పుడో వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే ఉన్న దర్శనం ప్రతిరోజు ఉంటుంది. ఇక్కడ ఈ అశ్వత్థ వృక్షం వేప చెట్టు రావి చెట్టు కలిపి ఉన్నటువంటిది. ఇక్కడ భక్తులు వాళ్ళ కోరికను కోరుకుని 11 ప్రదక్షిణాలు చేసి ముడుపులు కడితే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని చాలా నమ్మకం. అంత ప్రాశస్త్యమైన వృక్షం అండి అది. అట్లాగే మీకు బయట నుంచి ఆరెంజ్ కలర్ డోర్ చూపించాను కదా, తూర్పు ద్వారం అని. ఇది లోపల నుంచి చూశారు కదా, అది ఎప్పుడు మూసి ఉంటుంది. చూసారా లోపల ఎంత అప్పట్లో భక్తులు వచ్చి ఉండడానికి చుట్టూ చిన్న చిన్న దిన్లా ఉన్నాయి, గదుల్లాగా. పురాతన కాలం నాటి దేవాలయం అండి. చాలా ప్రాశస్త్యమైంది. చూసారు కదా ఎంత లోపల ఎంత బాగుంటుందో గుడి. ఎదురుగా టెంపుల్లోకి వెళ్ళగానే చాలా రకాల అన్ని చెట్లు అన్ని ఉన్నాయి. చూసారా టెంపుల్ సుదర్శన చక్రంతో చాలా చక్కగా కనిపిస్తుంది. కళ్యాణ వెంకటేశ్వర స్వామి లోపల ఉంటారండి. ఎక్కడో అరుదుగా ఉంటాయి ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్. టెంపుల్కి ఎదురుగా ఆంజనేయ స్వామి. ఈ ఆంజనేయ స్వామికి చాలా ప్రత్యేకత ఉందండి. ఈ కాళ్ళ క్రింద ఉన్నది ఒక విగ్రహం ఉంది కదా, ఇది శనీశ్వరుడు అటండి. ఇక్కడ ఈ శని బాధలు ఉన్న వాళ్ళు, నవగ్రహ బాధలు ఉన్న వాళ్ళు ఈ ఆంజనేయ స్వామిని దర్శించుకొని ఇక్కడ పూజలు చేసినట్లయితే వాళ్ళకు ఉన్నటువంటి గ్రహ దోషాలు, శని బాధలు అన్నీ తొలగిపోతాయటండి. అంత ప్రాశస్త్యమైనటువంటి ఆంజనేయ స్వామి అంత ఇదండి. ఇక్కడ 4 ఆంజనేయ స్వామి టెంపుల్ ఉన్నాయి విగ్రహాలు. ఇది ఒకటోది, మిగతా 3 కూడా మీకు చూపిస్తాను. చుట్టూ చూసారా, గుడి చుట్టూ మనం ప్రదక్షిణ చేయడానికి వీలుగా చాలా బాగుంది. ఈ టెంపుల్ మనకి చక్క శ్రీచక్ర ఆకారంలో ఉంటుందండి. చాలా పాతకాలం నాటి టెంపుల్. మనకి గుడిలోకి వెళ్ళేసరికి చల్లగా ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. టెంపుల్లోకి అడుగు పెట్టగానే అక్కడ కూర్చొని కాసేపు హాయిగా ప్రార్థన చేసుకొని రావాలనిపిస్తుంది. అంత ప్రశాంతతగా ఉంటుందండి. పూజారులతో నేను మాట్లాడించాలనుకున్నాను. ఎవరిదో శాంతి పూజలు అయ్యి చేయిస్తున్నారు, వాళ్ళు బిజీగా ఉన్నారు. పైగా మేము కార్తీక మాసం పాడ్యమి మొదటి రోజు వెళ్ళాము, వాళ్ళు బిజీగా ఉండడము ఇంకా నేను పూజారులతో మాట్లాడించలేకపోయాను. అక్కడ విషయాలు తెలుసుకున్నాను.
చూసారా అసలు ఎంత పురాతన కాలమైన దేవాలయము, ఎత్తైనటువంటి గోపురము. అక్కడ వాళ్ళ ఫౌండర్స్ సంబంధించిన ఒక ఆమె ఉన్నారు. ఆమెకు కొంచెం హెల్త్ బాగాలేదట, అందుకు మాట్లాడలేకపోయారు. లేకపోతే నేను చెప్పుదునండి వివరాలన్నీ అన్నారు. ఎప్పుడు ఉత్తర ద్వార దర్శనం ఉండే దేవాలయము. ఇక్కడ చూసారా ఆంజనేయ స్వామి, రెండో ఆంజనేయ స్వామి, ఇక్కడ రెండో విగ్రహం. అట్లాగే గరుడ స్వామి ఎదురుగా ఉంటారు. చూసారా కళ్యాణ వెంకటేశ్వర స్వామి అండి, ఎక్కడో అరుదుగా ఉండేది శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఇక్కడ ఈ గుడిని కట్టినటువంటి ఫౌండర్స్ అండి వీళ్ళు, గుడికి ఇచ్చిన స్థలం ఇచ్చిన వాళ్ళంట వీళ్ళు. చూసారా ఎంత అసలు చాలా ప్రశాంతంగా ఉందండి. లోపలికి వెళ్ళేసరికి ఎంత ప్రశాంతంగా ఉందంటే అక్కడి నుంచి రాబుద్ది అవ్వదన్నమాట, అంత బాగుంటుందండి దేవాలయము. ఇక్కడ మనము వీళ్ళ తలకు అనుమతి తీసుకుని కార్తీక వనభోజనాలు కూడా పెట్టుకోవచ్చు. బయట అంతా చాలా ఓపెన్ ప్లేసు, చక్కగా వనభోజనాలు పెట్టుకుని దేవుని దర్శనం చేసుకోవచ్చు. ఈ వృక్షం మరోసారి చూపిస్తున్నాను. ఎవరికైనా మొక్కులు ఉన్న వాళ్ళు ఈ టెంపుల్కి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసి ముడుపు కట్టినట్టయితే వాళ్ళ కోరిక నెరవేరుతుందట. అట్లా చాలా మందికి అట్లా కోరికలు నెరవేరాయని చెప్పారు. అది తెలుసుకుని మేము వెళ్ళామండి ఈ టెంపుల్కి. అసలు చాలా బాగుందన్నమాట ఈ టెంపుల్. ఇక్కడ గుడి కాంపౌండ్ నుంచి బయటికి రాగానే లోపలే ఎదురుగా మనకి శ్రీ కామాక్షి అమ్మవారు, తర్వాత శివాలయం ఉంది. ఈ కామాక్షి అమ్మవారి దేవాలయం పూజారి కూడా అక్కడ హోమం పూజలో కూర్చొని ఉన్నారు. అందువల్ల ఈ దేవాలయం లాక్ చేసింది. చుట్టూ చూసారా ఓపెన్ ప్లేస్ ఎట్లా ఉందో. ఇక్కడ మనం చెప్పాను కదా మీకు కార్తీక వనభోజనాలు వాళ్ళ తాలూకు అనుమతి తీసుకొని చేసుకోవచ్చు. మనం ఏం చేసినా శుభ్రంగా చేస్తే దేనికైనా వాళ్ళు ఒప్పుకుంటారు. తినేసి ఎక్కడెక్కడ పడేయకుండా ఎక్కడికి వెళ్ళినా మనం శుభ్రంగా చేసి చుట్టుప్రక్కల వాతావరణం శుభ్రపరిచి చేసినట్లయితే దేనికైనా బాగుంటుందండి. ఇది కామాక్షి అమ్మవారు లాక్ చేసింది. తర్వాత పక్కనే శివాలయం అండి. శివాలయానికి కూడా ఒక చాలా ప్రత్యేకత ఉందండి. ఇది పంచాయతన క్షేత్రం అండి శివాలయము. చూసారా ఎంత పురాతన కాలం నాటి దేవాలయము. మేము కొంచెం వెళ్ళేసరికి లేట్ అయింది. మా మనవడు, మా కోడలు, బాబు మేమందరం కలిసి వెళ్ళేసరికి లేట్ అయింది. కొంతమంది భక్తులు ఉన్నారు, ఎక్కువ మంది లేరు. ఈరోజు కార్తీక మాసం పాడ్యమి అవడం వల్ల ఇక్కడ ఉసిరి చెట్టు ఉంది. ఉసిరి చెట్టు దగ్గర భక్తులు వచ్చి ఆల్రెడీ దీపాలు అవి పెట్టుకొని వెళ్ళిపోయారు. తెల్లవారుజామునే మార్నింగే వస్తారు కదా అందరూ. మేము వెళ్ళేసరికంటే లేట్ అయింది. ఇక్కడ పుట్ట ఉందండి. ఇక్కడ శ్వేతనాగు తిరుగుతూ ఉంటదటండి. ఈ నాగుల చవితికి, నాగుల పంచమికి వచ్చి ఇక్కడ పుట్టలో పాలు పోయడము అవి జరుగుతూ ఉంటాయట. అది ఆ పామును కూడా చాలా మంది చూసారట. ఇది మూడో ఆంజనేయ స్వామి. మీకు ఆల్రెడీ రెండు చూపించాను. ఇక్కడ మూడో ఆంజనేయ స్వామి. ఇది శివాలయం పక్కనే. ఇప్పుడు శివాలయం లోపలికి వెళ్దాము. శివాలయంలో మన చేతులతో మనం అభిషేకం చేసుకునే వీలుందండి ఇక్కడ. చూసారా మధ్యలో శివయ్య, ఇటుపక్క సప్తార్స దమరుడం ప్రచండం కశ్యపాసదం శ్వేతపద్మధరం దేవం తమ సూర్యం ప్రణమామ్యహం. 7 గుర్రాల రథంపై సూర్యదేవుడు ఒక పక్క, ఎదురుగా వినాయకుడు, అటుపక్క అమ్మవారు, ఇటుపక్క ఏమో శ్రీమన్నారాయణుడు. ఇట్లా ఈ దేవాలయంకి ప్రత్యేకత ఏంటంటే ఈ శివాలయం పంచాయతన క్షేత్రం అండి. అది చూసుకొని బయటకు రాగానే ఇంకో ఆంజనేయ స్వామి అండి, అక్కడే అన్ని లోపల. ఈ ఆంజనేయ స్వామి కూడా చాలా ప్రత్యేకత అంటారు. ఇక్కడ 4 ఆంజనేయ స్వాములు ఉన్నాయండి. వీటిని అన్నిటిని దర్శనం చేసుకోండి. నేను పెట్టే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. ఈ దేవాలయం గురించి చాలా మందికి తెలియదండి. ఇది ఎల్బీ నగర్ నుంచి hayathnagar వస్తుంటే రైట్ సైడ్ తొర్రూరు క్రాస్ రోడ్లో మునగనూరు కాకుండా ఎంజాల్ రోడ్లో వెళ్ళాలండి. ఇక్కడ చూసారు, ఇది పత్తి మందారం అటండి. ఇది మార్నింగ్ ఎల్లో కలర్లో, మధ్యాహ్నం వైట్ కలర్లో, సాయంత్రం అయితే పింక్ కలర్లో, ఇలాగ 3 రంగులుగా మారుతుందటండి. చూసారా, ఒకే చెట్టుకి ఇది పింక్, పైన ఎల్లో ఉంది. మార్నింగ్ వెళ్ళాం కదా మేము, ఎల్లో ఉంది. అట్లా 3 కలర్లు మారుతుందటండి. ఈ చెట్టు మీరు ఎవరైనా చూస్తే కామెంట్ రూపంలో చెప్పండి. ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకుని శివకేశవుల అనుగ్రహాన్ని పాత్రులు కండి. ధన్యవాదములు అందరికీ.